ఇవాళ రేపు క్యాన్సర్ కేసులు మామూలుగా లేవు కదండి. ఒకప్పుడు ఊళ్ళో ఎవరికైనా ఒకళ్ళకి వస్తే చాలా విచిత్రంగా చూసేవాళ్ళం. ఈ మధ్య వీధికొకటి, ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ క్యాన్సర్ లేని ఇల్లు ఉంది అంటే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వస్తుందేమో, భయం వేస్తుందండి. లైఫ్ స్టైల్, ముఖ్యంగా లైఫ్ స్టైల్ మారిపోయింది. జంక్ ఫుడ్ అండి, ప్రధానంగా జంక్ ఫుడ్ కారణం అవుతోంది. అంటే ఎన్నిసార్లు చెప్పుకున్నా చెప్పుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు, మనం చేస్తున్న తప్పులే. కనీసం న్యూ ఇయర్ రిజల్యూషన్స్లో నాకు క్యాన్సర్ రాకుండా, అంటే నేను క్యాన్సర్ బారిన పడకుండా ఉంటాను, దానికి తగ్గవి చేస్తాను, దానికి తగ్గవి తింటాను. ఇదిగో ఈ వీడియోలో చెప్తున్నాను, కొన్ని చూడండి. ఇది భారతీయ ప్రాచీన ఆయుర్వేదం చెప్పింది, ఎక్స్పర్ట్స్ చెప్పినవి. అలాగే కొన్ని వదిలేస్తాను అనుకోవాలి కదండి. సవాల్ ఇది, గుర్తుంచుకోండి. రోజు రోజుకి క్యాన్సర్ మనకి సవాల్ విసురుతోందండి. దీని బారిన పడి ఎంతమంది అంటే అంతమంది చాలా దారుణంగా నాశనం అయిపోతున్నారు. కుటుంబాలు కుటుంబాలు చితికిపోతున్నాయి. కుటుంబంలో బాగా పనిచేసేవాళ్ళు, పెద్దలు, ఓపికన్న వాళ్ళు చనిపోతే ఎలా ఉంటుంది ఆలోచించండి. సో ముఖ్యంగా జంక్ ఫుడ్, తర్వాత మందు తాగటం, సిగరెట్ తాగటం ఇక మనకు తెలిసిందే. అంటే ప్రధానమైన కారణాలు చెప్తున్నాను. ఆ తర్వాత ఇక ఏదైనా అడపాదడపా రేడియేషన్ అండి, అంతే తప్పించి మా జీన్స్లో ఉన్నాయి, మా పూర్వీకుల నుంచి వచ్చేస్తున్నాయి ఇలాంటివి అనుకుంటారు. కానీ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో క్యాన్సర్ ఈరోజు చాలా దారుణంగా ఉంది. గవర్నమెంట్ ఎన్ని హాస్పిటల్స్ పెట్టినా, ఎన్ని క్లినిక్స్ పెట్టినా, ఎన్ని టెస్టింగ్ సెంటర్స్ పెట్టినా అసలు క్యాన్సర్ దాకా ఎందుకు మనం వెళ్ళాలి? సో మన ఆహారంలో మార్పు చేసుకుందాం. మన ఆహారాన్ని చక్కగా చిన్న చిన్నగా మార్చుకుంటే ఇగో అద్భుతంగా ఇది పనిచేస్తాయని చెప్తున్నారు. అవి ఏంటి అనేది చూద్దామండి. కొన్ని పళ్ళు అండి, పళ్ళు గుర్తుంచుకోండి, ఫ్రూట్స్ మనకు చాలా ఇష్టం కదా. మరి ఈ పళ్ళల్లో కూడా పెస్టిసైడ్స్, కెమికల్స్ లేకుండా చూసుకోండి. మామిడి, నేరేడు గుర్తుంచుకోండి, ఇవన్నీ సీజనల్ పళ్ళే. కాకపోతే మనం పళ్ళు తక్కువను, చికెన్లు, బిర్యానీలు, ఇక జంక్ ఫుడ్స్, ఐస్ క్రీమ్స్ ఇవి బాగా ఇష్టం కదా మనకి. ఇక వాడిచ్చే బ్రాండింగు, వాడిచ్చే లేబులింగు, వాడు అలవాటు చేసిన టేస్టింగ్ సాల్ట్స్, ఈ హడావిడి హడావిడి ప్రపంచంలో కొట్టుకుపోతున్నాం కదండి. అదే సూపరు, అదే మంచిది అనే ప్రపంచంలో ఉన్నాం ఇది. సో మరి మామిడి, నేరేడికి క్యాన్సర్ కణాలని తగ్గించే అవకాశం ఉంది, అంటే ఆ శక్తి ఉందండి. మరి యాంటాక్సిడెంట్లు ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఒక మామిడి నేరేడు అనే కాదు, యాంటాక్సిడెంట్లు ఎక్కడైతే ఉన్నాయో, అల్లం రిచ్ యాంటాక్సిడెంట్స్, పసుపు రిచ్ యాంటాక్సిడెంట్స్ ఇలాంటివి ఉన్నాయి కదండి. సో మనం ఎప్పటికప్పుడు చెప్పుకుంటున్నాం, వాము, జీలకర్ర దగ్గర నుంచి అన్నీ కూడా పోపుల పెట్టెలో అద్భుతంగా ఉంటాయి అని చెప్పి. సో మరి ఈ పళ్ళు మామిడి నేరేడికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడంటే సీజన్ కాదు, కానీ సీజన్ వచ్చినప్పుడు వదిలిపెట్టొద్దు అని చెప్పడం నా ఉద్దేశం అండి. ఇందులో యాంటీ ప్రొలిఫరేటెడ్ అనే లక్షణాలు ఉంటాయండి. ఇవి క్యాన్సర్ కణాల వ్యాప్తి. క్యాన్సర్ అంటే తెలుసు కదా, చిన్నగా పుడుతుంది, కణాలు అలా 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 పెరిగిపోతాయండి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. రెండు, ఉసిరి. ఉసిరి అంటే ఎప్పుడైనా వాడచ్చు, అంటే అడపాదడపా వాడేది, ఏ జుట్టు కోసం ఏదో అనుకుంటారు మన వాళ్ళు, ఉసిరిగా పచ్చడి తింటే చాలు అని.
రెగ్యులర్గా ఒక ఉసిరికాయ ఉంచుకుంటే నష్టమేమి లేదండి. ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ ఉసిరిలో ప్రీ క్లినికల్ నమూనాలు ఉంటాయంటండి. ఇవి క్యాన్సర్ మీద బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఫైట్ చేస్తాయని చెప్పి, అంటే ఏ ఫేమస్ రిపోర్ట్స్ వచ్చినా మనం షేర్ చేసుకుంటున్నాం కదా, అలాంటి రిపోర్టే ఇది కూడా బ్రహ్మాండంగా ఫైట్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఫైటోకెమికల్స్ అండి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అలాగే కోకుమ్ అనే పండ్లు ఉన్నాయంటే అవి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి అంటున్నారు. మరి దీంతో పాటు మారేడు అండి. మారేడు అంటే దళంగా తెలుసు మనకి, మారేడు ఆకును పూజ కోసం చేస్తామని తెలుసు. కానీ పళ్ళు, మారేడు పళ్ళను కూడా అంటే రెగ్యులర్గా మనం ఏదైనా జ్యూసు వగేరా చేసుకుంటున్నప్పుడు అందులో ఇవి చక్కగా కడుక్కొని 4 పళ్ళు వేసుకుంటే ఇందులో బయో యాక్టివ్ సమ్మేళనాలు ఉంటాయటండి ఏది మారేడులో. సో అది కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇవన్నీ చూడండి, దేశవాళీ పళ్ళు మనకు అందుబాటులో ఉన్నవి దొరికేవే. ఫేమస్ న్యూట్రిషనిస్టులు చెప్తారు, అలాగే ఫేమస్ క్లినికల్ స్టడీస్ కూడా ఇవన్నీ చెప్తూనే ఉంటాయండి. అలాగే పనసకాయ, అలాగే వాక్కాయ. వాక్కాయ అంటే పప్పులో వేసుకోవచ్చు ఎప్పుడైనా అనుకుంటాం. రైతు బజార్లో దొరుకుద్దండి, కిలో 30, 20, 50 రూపాయలకి లోపే వచ్చేస్తుంది. బ్రహ్మాండంగా వాక్కాయ పచ్చడి దగ్గర నుంచి పప్పు చాలా బాగా చేస్తారు కదా. ఇక్కడ వీటి వల్ల ఏంటంటే కణాల ఆక్సీకరణ చెందుతూ ఉంటాయండి క్యాన్సర్ వస్తే. సో ఈ ఒత్తిడిని తగ్గించి క్యాన్సర్ని కంట్రోల్ చేస్తాయని చెప్తున్నారు, గుర్తుంచుకోండి. ఇందులో మంచి సమ్మేళనాలు అంటే క్యాన్సర్ మీద ఫైట్ చేసే సమ్మేళనాలు ఉంటాయి, ఈ క్యాన్సర్ని స్ప్రెడ్ అవ్వకుండా చేస్తాయండి. సో మరి ఈ పళ్ళు అంటే ఈ పనస పండు తెలుసు, కొన్ని తెలుసు, కానీ ఈ మారేడు ఇలాంటివి, వాక్కాయ ఇలాంటివి మనం వాడట్లేదు, అవునా కదా? సో మరి ఇలాంటివి మీరు యాడ్ చేసుకుంటే మీ ఫుడ్లో, డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోగలిగితే ఎప్పుడు దొరికితే అప్పుడు. ఇవి ఒకటే కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, చెత్త చెదారం ఎక్కువైపోయింది, చాలా దరిద్రంగా ఉంది మన అలవాట్లు. బయట తింటున్నాం, బయట ఆడు ఏం కలుపుతున్నాడో తెలియదు, వాడుతున్న వస్తువులు ప్లాస్టిక్ ఇలా అయిపోయినాయి కదండి. సరే, ఉన్నంతలో ఫ్రీ రాడికల్స్ని ఫైట్ చేసేవి, యాంటాక్సిడెంట్లు ఉండేవి ఎక్కువ తీసుకుంటే, ఆ సీజనల్ ఫ్రూట్స్ తీసుకుంటే, మన పోపులు పెట్టిన సారీ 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 పోపులు పెట్టిని అద్భుతంగా మనం వాడుకుంటే అద్భుతాలే చేస్తాయండి. సపోజ్ ఇప్పుడు నాకు బాగా తుమ్ములు వచ్చినాయి. తుమ్ములు అంటే ఏదో చేసి కాదు, బయట వాతావరణంలో ఏదైనా కాస్త కోల్డ్ చల్లగా ఉన్నా కానీ, ఏదైనా స్మెల్స్, ఘాటు స్మెల్స్ ఉన్నా కానీ ఇలా తుమ్ములు వస్తాయండి. దీనికి నేను పాటించే బెస్ట్ ఏంటంటే చెప్పాను కదా, మంచి కషాయాలు అంతే. అల్లం కానీ, ఆ పచ్చి పసుపు కానీ, ఆ ధనియాలు కానీ, ఆ జీలకర్ర కానీ, ఇలాంటివి రెగ్యులర్గా వాడుకునేవి గ్రీన్ టీతో సహా అద్భుతాలు చేస్తాయండి. సో నా సలహా ఏంటంటే డైలీ ఫుడ్డు ఎలాగూ పాడైపోయింది, ఎలాగూ వాటికి ఆ స్వీట్, ఆ కూల్ డ్రింకులు, ఆ బిర్యానీలు ఇలాంటి వాటి దగ్గరికి వెళ్ళిపోతున్నాం ఎలాగూ, ఇవి కూడా దయచేసి యాడ్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు వాటిని తగ్గించుకుంటూ వీటిని యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. క్యాన్సర్ ఎలా వస్తుందో చూద్దామండి. క్యాన్సర్ ఒకవేళ వచ్చినా ఎందుకు తగ్గదో కూడా చూడొచ్చు అంటున్నాయి ఈ రిపోర్ట్స్. మరి ఫేమస్ హెల్త్ రిపోర్ట్స్ ఏమొచ్చినా కానీ, ఏ హెల్త్ స్టడీస్ ఏమొచ్చినా కానీ నేను మీకు షేర్ చేస్తున్నాను కదండి. ఇలాంటి మంచి సమాచారం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీకు తెలుస్తూ ఉండాలి. ఉపయోగపడే సమాచారమే సుమా అంతా కూడా అనుకున్నప్పుడు దయచేసి కాస్త లైక్ చేయండి. ఫాలో అవ్వట్లేదు ఇంకా కొంతమంది, ఫాలో అవుతూ షేర్ చేయండి. చాలామందికి ఈ విషయాలు తెలియదు, ఈ విషయాలు బాగా పనికొస్తాయి. ప్లీజ్ షేర్ చేయండి. Thank you.